అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీలో మంత్రి పదవుల కోసం వరుసగా క్యూ మామూలుగా లేదు అసలు. జస్ట్ అంటే నేను జస్ట్ కనుక్కుంటున్నా ఎవరెవరు కలుస్తున్నారా అని. విపరీతమైన పోటీ ఉంది. ఎందుకంటే 5 ఏళ్ళు అధికారంలో లేదు. ఓ 100 మందో 110 మందో గెలిస్తే ఆ కాంపిటీషన్ వేరే లెవెల్లో ఉండేది. కానీ ఇప్పుడు 165 మంది గెలిచారు. కాబట్టి ఈ కూటమిలో భాగంగా మొత్తం 26 మంత్రి పదవులు ఉంటాయి కాబట్టి ఒక 6 మంత్రి పదవులు 5 6 తీసేయచ్చు. బీజేపీకి ప్లస్ జనసేనకి ఇవ్వడానికి తీసేస్తారు. 20 మంత్రి పదవులు టీడీపీకే పెట్టుకోవాలి. సో ఈ 20లో ఏ కమ్యూనిటీకి ఎన్ని ఇస్తారు? సో తెలుగుదేశం పార్టీ సింబల్తో గెలిచిన 134 మందిలో 136 అనుకుంటా టీడీపీ గెలిచింది కదా. సో అందులో 20 మందికి మంత్రి పదవులు. సీనియర్లు ఉన్నారు, కమ్యూనిటీ వైజ్ సీనియర్లు ఉన్నారు, పార్టీ కోసం కష్టపడి వాళ్ళు ఉన్నారు, డబ్బులు విపరీతంగా ఖర్చు చేసిన వాళ్ళు ఉన్నారు, విపరీతంగా కేసులు పెట్టించుకొని కేసులు ఎదుర్కొన్న వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క కేటగిరీ. అత్యధిక కేసులు పెట్టించుకున్న నాయకుల జాబితాలో చింతమనేని ప్రభాకర్ గారు ఉంటారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత విపరీతంగా ఆయన మీద కేసులు పెట్టారు, కక్ష సాధింపులు, జైల్లో పెట్టారు. ప్లస్ ఆయన కూడా పార్టీకి మొదటి నుంచి డెడికేటెడ్, పార్టీ పట్ల విధేయత. మేబీ ఆ కోణంలో చూస్తే ఆయనకి ఇస్తారు. లేదు పార్టీ కోసం సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఇబ్బందులు పడి ఆర్థికంగా బాగా నష్టపోయిన జాబితాలో అయితే గొట్టిపాటి రవికుమార్ గారు ఉంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన క్వారీలు మొత్తం మూసేసి ఫైన్లు 300 కోట్లు ఫైన్లు వేసి ఆయన క్వారీ తెరవకుండా 5 ఏళ్లలో ఆయన వ్యాపారాలన్నీ ఆపేశారు. సో దీంతో ఆయన ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ నిలిచిపోయాయి, పరిశ్రమలన్నీ నిలిచిపోయాయి, కొంతపరంగా ఇబ్బందులు పడ్డారు. పార్టీ విపరీతమైన ప్రెజర్ ఉంది, అయినా సరే ఆయన పార్టీ మారలేదు, తట్టుకుని ఉన్నాడు. కాబట్టి ఆ కేటగిరీలో చూసుకుంటే ఆయనకు ఖచ్చితంగా ఇవ్వాలి. అలాగే పార్టీ కీలక సమయంలో, పార్టీ ఆపత్కాలంలో ఉన్నప్పుడు పార్టీకి అంటిపెట్టుకుని ఉండి జిల్లా స్థాయిలో బాధ్యతలు నిర్వర్తించి రాష్ట్ర స్థాయిలో మంచి మంచి సబ్జెక్టులతో వైసీపీకి కౌంటర్లు ఇచ్చి మొత్తం ఆ దగ్గరలో ఉన్న నియోజకవర్గాలు కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఒక రకమైన జోష్ తీసుకువచ్చిన కేటగిరీ చూసుకుంటే పయ్యావుల కేశవ్ గారికి ప్లస్ ఏలూరి సాంబశివరావు గారికి వీళ్ళు ఉన్నారు, వీళ్ళకి ఇవ్వాలి. అలాగే వరుసగా గెలుస్తున్న కేటగిరీ చూసుకుంటే జోగేశ్వరరావు గారు ఉన్నారు, వెలగపూడి రామకృష్ణబాబు గారు ఉన్నారు, గద్దె రామ్మోహన్ గారు ఉన్నారు. సీనియారిటీ ప్లస్ వరుసగా గెలుస్తున్నారు, వాళ్ళకి ఇవ్వాలి. అలాగే ధూళిపాళ్ల నరేంద్ర గారు ఉన్నారు. సో అంటే ఇది ఓన్లీ ఒక కమ్యూనిటీ. ఈ కమ్యూనిటీని పక్కన పెడితే కాపు కమ్యూనిటీలో కూడా చాలామంది ఉన్నారు. సో కాపు కమ్యూనిటీలో జ్యోతుల నెహ్రీ గారు, నిమ్మల రామానాయుడు గారు, అలాగే బీసీలో అయ్యన్న పాత్రుడు, అచ్చెన్నాయుడు, తర్వాత పల్లా శ్రీనివాసరావు గారు, అనగాని సత్యప్రసాద్ గారు, ఎస్సీలో చూసుకుంటే స్వామి గారు, ఇలా చాలామంది మనం అంటే ఆల్మోస్ట్ మనం గెస్ట్ చేసాం ఎవరెవరికి మంత్రి పదవులు వస్తాయి అనేది. కాకపోతే కమ్మ సామాజిక వర్గం నుంచి లాబీయింగ్లు ఎక్కువ ఉన్నాయి, కాపు సామాజిక వర్గం నుంచి లాబీయింగ్లు ఎక్కువ ఉన్నాయి, బీసీల నుంచి లాబీయింగ్లు ఎక్కువ ఉన్నాయి. బీసీల్లో ఒక క్లారిటీ ఉంది ఎవరెవరికి మంత్రి పదవులు ఇస్తారు అనేది. ఖచ్చితంగా అయ్యన్న పాత్రుడికి ఇవ్వాలి, ఖచ్చితంగా అచ్చెన్నాయుడికి ఇవ్వాలి, వాళ్ళిద్దరు కన్ఫర్మ్. కొల్లు రవీంద్రకు కూడా ఇస్తారు, అక్కడికి 3 అయ్యాయి. పల్లా శ్రీనివాసరావు గారికి ఇస్తారు, అక్కడికి 4 కన్ఫర్మ్ అయ్యాయి. ఇంకో ముగ్గురికి ఇస్తారు, ఇంకో ముగ్గురులో రాయలసీమ ప్రాంతానికి చెందిన సబితా గారికి ఇచ్చే ఛాన్స్ ఉంది. అలా మార్పు. అలాగే పితాని సత్యనారాయణ గారికి కానీ లేదా అనగాని గారికి కానీ ఇస్తారు. ఇలా ఒక క్లారిటీ ఉంది. బీసీలో ఎవరికి ఇస్తారని క్లారిటీ ఉంది, కాపుల్లో కూడా ఎవరికి ఇస్తారనే క్లారిటీ ఉంది. నారాయణ గారికి, నిమ్మల రామానాయుడు గారికి, జ్యోతుల నెహ్రూ గారికి, అలాగే జనసేన పార్టీకి చెందిన వాళ్ళకి అలా ఇస్తారు. కానీ కమ్మ సామాజిక వర్గంలోనే లాబింగ్లు మామూలుగా లేవు అసలు. లోకేష్ గారిని కలవడం, చంద్రబాబు గారిని కలవడం, అక్కడ పార్టీ ఆఫీస్లో ఉన్న వాళ్ళకేమో పదే పదే ఫోన్లు చేయడం, సో చాలా సీరియస్ లాబింగ్ జరుగుతుంది. పార్టీ ఆఫీస్లో టీడీపీలో ఒక క్వార్టరీ ఉంది తెలుసు కదా, చంద్రబాబు గారి చుట్టూ ఒక క్వార్టరీ ఉంటుంది. ఆ క్వార్టరీ ద్వారా ప్రయత్నం చేస్తానన్నమాట. ఎవరి ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారు. దీనిలో భాగంగా వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి, ఇదిగో మేము ఈ కష్టాలు పడ్డాం, ఇదిగో మేము ఖర్చు పెట్టాం కాబట్టి మాకు ఇవ్వాలి అని ఎవరికి వాళ్ళు అలా ప్రమోట్ చేసుకుంటూ ఉన్నారు. అయితే చంద్రబాబు గారు చాలా షార్ప్. ఆయనకు ప్రతి నాయకుడి గురించి తెలుసు, ఎవరికి మంత్రి పదవి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు అనేది ఆయనకు తెలుసు. బ్యాలెన్స్ చేయగలరు, ఆ బ్యాలెన్స్ చేయగలరు. సీనియారిటీని చూస్తారు, కష్టాలు చూస్తారు, కేసులు చూస్తారు, ఇబ్బంది పడిన తీరు చూస్తారు, ఫైనాన్షియల్గా నష్టపోయిన తీరు చూస్తారు, అన్నీ చూస్తారు. అన్నీ చూసే మంత్రివర్గ కూర్పు అయితే జరుగుద్ది. బీజేపీకి 2 చాలా క్లారిటీ, సుజనా చౌదరి గారును సత్యకుమార్ గారు అనుకుంటున్నాం, నాదెండ్ల మనోహర్ గారు ఒకటి, అలాగే కొణతాల రామకృష్ణ గారు ఒకటి, మూడోది కాపులకి ఇస్తారు, మేబీ ఎవరనేది చూడాలి. ఇట్లా మంత్రి పదవులకు సంబంధించి ఒక ఆసక్తికరమైన చర్చ అయితే జరుగుతుందన్నమాట. Thank you.